సర్వకృపానిధి అయిన ప్రభువు మనకు ఎల్లప్పుడూ ఆశ్రయంగా కోటగా ఉండుగాక. అటువంటి పరిశుద్ధ నామంలో ఇది నాన్న బంగారు పరిగె ఆరంభిస్తూ విలువైనటువంటి ఆత్మీయ మెళుకువలని నేను తెలియచేయాలని కోరుకుంటున్నానండి. మరి ప్రార్థనాత్మ కలిగి ఆత్మ తీవ్రత గలవారు నరకంలోకి పోవారిని పరలోకాన్ని చేర్చుటకు అగ్ని నుండి లాగి రక్షించగల సమర్థులుగా ఉంటారు. హృదయాలను తాకి ఆత్మీయ జ్వాలలు రగిలించే ప్రసంగికులు కావాలి, లేవాలి. అయ్యో అని విలపించే ప్రార్థనా భారము, ప్రార్థించే భారము వహించే వారికే దేవుడు కనిపెడుతున్నాడు. విశ్వాసమైన మనము అటువంటి భారం కలిగి ఉందామా? మోకాళ్ల జీవితంలోనే ప్రార్థించే విశ్వాసులు విస్ఫోటపు శక్తితో గొప్ప కార్యాలు తలపెట్టి సాధించగలరు కదా. మోషే చేతిలో ఉన్న కర్ర నిలుపుటకు అహరోను హూరులు కర్రను పట్టుకోలేదు, సలహా ఇవ్వలేదు. మౌనంగా కొండపైకి తోడుగా వెళ్ళి ప్రార్థించి అలసిన చేతులను బలపరచుటకు నిటారుగా నిలిచి కర్రను కాపాడుటకు భౌతికంగా చేతులు రెండు ఇద్దరు సపోర్ట్ ఇచ్చి నిలిచారు. ప్రార్థించేవారు మనం కూడా అహరోను హూరులుగా ఉండాలి. అలా అంటే కొన్ని లక్షణాలు ఉండాలి మనకి. స్పిరిచువల్ మైండెడ్గా ఉండాలి, కౌన్సిలర్గా ఉండాలి, కంపాషనేట్ హార్ట్ కలిగి ఉండాలి, ఫెయిత్ఫుల్గా ఉండాలి. ఈ నాలుగు అనుభవాలు మళ్ళీ వివరించుకుందాం. స్పిరిచువల్ మైండెడ్ అంటే ఎలా ఉండాలి? ఆధ్యాత్మిక తలంపులు గలవారే ఉండాలి. హృదయ స్థితి యథార్థత కలిగి చురుకుగా దేవుని సేవలో సహకరించేవారుగా ఉండాలి. దేవుని చిత్తానికి లోబడి వినయం కలిగి దేవుని ప్రేమించేవారిని ప్రేమించాలి. పరిస్థితులు అధిగమించి ప్రతి సమయంలో సహాయపడుటకు సంసిద్ధులై ఉండాలి. రెండు, బీ కౌన్సిలర్స్. ప్రార్థనలో పోరాడేవారిగా ఉండాలి కానీ ఉచిత సలహాలు ఇవ్వరాదు. విమర్శించేవారిగా కాక అలసిన చేతులను మోకాళ్లను బలపరిచేవారిగా ఉండాలి. ప్రతి పరిస్థితి గమనించేవారిగా ఉండి ఉన్నత ఉన్న స్థితిలోనే అంగీకరించి bloom where you are planted అన్నమాట, అంగీకరించి చేయూతనివ్వాలి. మూడు, కంపాషనేట్ హార్ట్. ఇతరుల అవసరాల పట్ల సానుభూతి, దయ గలవారే ఉండాలి. ఏకమనసు గలవారే ఉండాలి. విభేదాలు ఉండరాదు. ప్రతిఫలం కోరకయే సహాయం చేయాలి. అనగా షరతులు లేని ప్రేమ, మరి స్వార్థం లేని సేవ అందించాలి. నాలుగు, బీ ఫెయిత్ఫుల్. స నమ్మకంగా భారంతో వారి సమస్యల పరిష్కారం కొరకు విజ్ఞాపన పరులు విజ్ఞాపనాపరులు కావాలి. ఇద్దరు ఏకీభవించి చేయు ప్రార్థనలో క్రీస్తు ఉంటారు కదా. మూడు పేటల తాడు చాలా బలం కలిగినట్టు కలిస్తే కలిసి ప్రార్థిస్తేనే కలదు జయం. ఇశ్రాయేలీలు అమాయకులు అమాలేకులతో యుద్ధ సమయంలో వారి విజయానికి కారణము యెహోషువ మిలిటరీ జీనియస్గా నాయకత్వం కాదు, ఆర్మీ బలం కాదు. కేవలము అహరోను హూరు మోషే చేతులను బలపరిచి కర్రను ఆయన వైపు చూపుట వలన అందరూ గ్రహించాలి. జీవిత యథా జీవిత యుద్ధాలలో జయాపజయాలు కీలక స్థానము ప్రార్థనా స్థలమే అని నమ్మాలి. ఆత్మ విజయాలు పొందాలంటే ఆ సంఘ కాపరి ప్రార్థనలు నేర్పు కాదు, తలాంతుల ప్రభావం కాదు, వచ్చే జనాల సంఖ్య కాదు, కానీ దేవుని దృష్టిలో కేవలం ప్రార్థనా బలమే మూలాధారం కాగలదు.
బహిరంగ సాక్ష్యాల ద్వారా విజయం రాదు, కానీ దేవుని వ్యా రాజ్య వ్యాప్తి కొరకు శ్రమించి ప్రార్థించే విశ్వాసుల మోకాళ్లపై గడిపిన విలువైన సమయాలు కారణం కాగలవు. అచంచల విశ్వాసంతో చేసే ప్రార్థనకు బహిరంగ జవాబులు, రహస్య రహస్య స్థలాల్లో చేసే కన్నీటి రహస్య ప్రార్థనలు, వాగ్దానాలు ఆధారమే కారణమని మనం గ్రహించి విసుకక నిత్యము ప్రార్థించటం అవసరమని గ్రహించాలి. ప్రభు కృప మనతో ఉండుగాక. అయితే మనం ఈ దినాన్న అరవై తొమ్మిది డెబ్బైలో కొంత భాగం మనం తెలుసుకుందామండి. మరి అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో కొంత ఆరంభించి నేను ముగించలేదు, అది మనం కంటిన్యూ చేద్దాం. దేవుడు న్యాయమైన తీర్పు తీర్చేవాడని అద్భుతాలు జ్ఞాపకం చేసుకున్నారు ఈ అధ్యాయంలో. తర్వాత కానానుకు నడిపించే ఆ సమయంలో భూమి వణికింది, సీనాయి పర్వతం కంపించింది, గొప్ప మహిమతో నడిపించాడు. ప్రభు పదకొండు వచనంలో ప్రభు మాట సెలవిస్తున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. స్త్రీలు మాట్లాడ మాట్లాడకూడదు అని చెప్పి కొందరు అంటారు, కానీ ఎంతో గతంలో ఆరాధన చేసిన దెబోరా వంటి వారు, హుల్దా లాంటి వాళ్ళు లేరా? మరి మిరియాం లాంటి వాళ్ళు ఆరాధన చేయలేదా? ఇరవై నాలుగులో దేవా నీ గమనము పరిశుద్ధ స్థలమునకు పోవున రాజుకు దేవుని గమనమును వారు చూచుచున్నారు. చుట్టూను కన్యకలందరూ బూరలు వాయించుచుండగా కీర్తనలు పాడుచు వారిని ముందర నడిచారు. ఇరవై నాలుగో వచనంలో ఉందండి. దేవుడు ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారని చెప్పడంలో అందరూ సువార్త చేయాలని మన మనకి సందేశమే. సువ మరి పునరుద్ధాన వార్త అందించినది స్త్రీలే కదా. నపుంసకుడు కూడా ఆ దేశానికి సువార్త అందించాడు కదా. వెనుకంజ వేసే పరిస్థితి ఏనాడు రాకూడదు. క్రీస్తు ఆరోహ ఆరోహణుడై లేచి సమాధిని గెలిచి నలభై రోజుల తర్వాత పరలోకానికి ఆరోహణం గురించి ఈ అధ్యాయంలో చాలా చక్కగా వివరించారు. నీవు పద్దెనిమిది వచనం, నువ్వు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి, మనుషుల చేత నీకు కానుకలు తీసుకుని ఉన్నావు. యెహోవా అనగా దేవుడు అక్కడ నివసించినట్లు విశ్వాస ఘాతుకుల చేత సైతము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. ఆరోహణముగా పౌలు కూడా వివరించాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన రెఫరెన్స్. ఎఫెసీ నాలుగు ఎనిమిది ఎఫెసీ నాలుగు ఎనిమిది భూమి క్రింద భాగంనకు వెళ్ళి పైకి లేచాడు. ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుషులకు ఈ ఈవులను అనుగ్రహించదని చెప్పబడినది. ఆరోహణమనగా భూమి క్రింద భాగము నింపునట్లు మరి ఆకాశము మండములన్నీ అన్నిటికంటే పైకి ఆరోహణమై ఉన్నాడని అర్థం. అయితే చెరను చెరగా పట్టుకుని పోవుట భూమి కింద పోవుట, పరదేశు భూమి కింద ఉన్నది అని గ్రహించాలి. మరి అది ఉదాహరణగా లాజర్ను పరదేశంలో ఉండగా పా ధనవంతుడు లాజర్ కథలో ఆ పాతాళంలో ధనవంతుని ఆత్మ అబ్రహామును చూచి నీరు కావాలి చిటుకును వెళ్తా అని అడిగాడు కదా. ఒకరిలో ఒకరు మాట్లాడగలరు, అడ్డు మాత్రమే ఉంటుంది. క్రీస్తు మరణించి సైతానుకు ముళ్ళు విరిచి ఆరోహణమై ఆకాశంలో పౌలుకు మూడవ ఆకాశంలో పరదేశంలో చూశాడు. పరదే పరిశుద్ధాత్మతో పైకి పోగలం. అదే ఆరోహణ వివరణగా వివరించగా దావీదు ప్రవచనాత్మకంగా బోధించాడు. ఇరవై వచనంలో దేవుడు మా పక్షం నా పూర్ణ రక్షణ కలుగచేయవాడు దేవుడే.
మరణం నుండి తెప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఇది దీనిలో చాలా గొప్ప సత్యం ఉంది. మరణము తప్పించుట యెహోవా వశము. మనల్ని మరణం నుంచి తప్పించి ఆయన వశంలో ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. ఇది శ్రేష్టమైన వాగ్దానము. మరి కోవిడ్ నైన్టీన్లో అనేక రకాలుగా మనకి బెదిరించినప్పటికీ బ్రతుకున్నామంటే దేవుని మహాకృప. మరణము తప్పించిన దేవుని స్తుతించాలి. ద్వితీయోపదేశకాండ ముప్పై రెండు ముప్పై తొమ్మిదిలో ఎంత విలువైన మాట ఉందో చూద్దాం. నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడూ లేడు. నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఎంత చక్కటి మాట అండి, ఎంత అభయం. అదే మాట దావీదు తెలిపాడు పంతొమ్మిది ఇరవైలో దేవుని భక్తులకు దేవుడిచ్చు దీవెనలు. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు దేవుని బిడ్డలకు మెస్సియా ద్వారా ఆయన బిడ్డలకు దేవుడిచ్చు రక్షణ. రెండవ రాకడలో దేవుని బిడ్డలకు ఆయన అందించే గొప్ప రక్షణ విజయము వివరిస్తున్నాడు. ఇరవై ఒకటి ముప్పై ఒకటిలో మెస్సియా దేవుడిచ్చు విజయము. మరి ముప్పై ఒకటి ముప్పై ఐదులో ప్రజలందరూ దేవుని మహిమపరచాలని వివరించాడు. ముప్పై రెండులో భూజనులారా మళ్ళీ అన్నాడు ఆ మాట, దేవుని గూర్చి పాడుడి, ప్రభువును గూర్చి కీర్తన పాడుడి, భూజనులారా మీరు యెహోవాను కీర్తించి యెహోవా కొరకు పాడుడి. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, భూజను లారా మీరు పాడుడి, మీరు యెహోవాకు పాడుడి. ఎంత చక్కటి పాటలండి ఇవన్నీ. ముప్పై మూడులో ఆకాశవాసులారా వాహనమెక్కి వారిని కీర్తించుడి, ఆయన స్వరం వినబడజేయండి, అది బలి బలమైన స్వరము, అది బలమైన స్వరము. ఈ దీని దగ్గర ఒక చక్కటి పాట ఉంది. యేసుని స్వరము విందును ప్రభువే పలికినప్పుడు, మాధుర స్వరమే అది, మెల్లాని స్వరమే అది, మాధుర స్వరమే అది, మెల్లాని స్వరమే అది. అది దేవదారులు విరుస్తుంది, అగ్ని దహింపజేస్తుంది అని అన్ని వచనాలు కూడా చక్కగా పాటలో ఉందండి. నిజంగా ఆ పాట మీరు వినుంటే అది చాలా సంతోషకరమైన మాటలు. దేవుని మహిమపరచాలని కోరుతున్నాడు. భూర భూరాజ్యంలారా కీర్తించుడి. ముప్పై నాలుగు దేవునికి బలాతిశయముతో ఆరోపించుడి. మహోన్నతుడైన దేవునికి ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు. అంతరిక్షము ఆయనకు బలాతిశయమున్నది. ఆయన పరిశుద్ధ స్థలములో ఆయన భీకరుడు. ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు మహా బలాక్రమము అనుగ్రహించుచున్నాడు. ఆయన స్తుతి నందునుగాక. ఇశ్రాయేలుల కాపుదల, రక్షణ, విజయం ఇచ్చేవాడు దేవుడే. అరవై ఎనిమిదో కీర్తన అంతట్లో ఆయన పునరుద్ధానము, ఆరోహణము స్పష్టంగా వివరిస్తూ గతంలో అరణ్యంలో ఆయన కాపుదల కూడా పూర్తిగా వివరించడం జరుగుతుంది. అరవై తొమ్మిదిలో కొంత భాగం చూద్దాం. దావీదు రాశాడు. అది సందర్భం ఏదనగా, ప్రధాన గాయకుడు పోషణలన్నీ రాగం మీద పాడదగినవి. దేవా, జలములు ప్రాణముల మీద పొర్లుచున్నవి, నన్ను రక్షించుము. యేసును మరి తృణీకరించటం, మరి అగాధమగు దొంగ ఊబిలో నుంచి దిగబడ్డానని చెప్పుకున్నాడు. వరదలు ముంచెత్తాయి అలసిపోయానన్నాడు. గొంతు ఎండిపోయిందని చెప్పాడు. దేవునికే కనిపెట్టి కన్నులు క్షీణించాయన్నాడు. శత్రువులు విస్తారంగా ఉన్నారన్నాడు. నా బుద్ధిహీనత నీకు తెలుసు. ఇదే అండి మనం ఒప్పుకోవాల్సింది. అపరాధములు మరుగైనవి కాదు. మనం ఎన్నోసార్లు మన బుద్ధిహీనంగా అపరాధాలతోటి మనము నిందితులమే ఉన్నప్పుడు మన పాటున మనము మన దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అవి మరుగై ఉండవు కదా అని మనం ఒప్పుకోవాలి. నీ కొరకు కనిపెట్టు వారిని సిగ్గుపడనీయడు, వెతుకు వారికి అవమానం నందనీయకు. నిజంగానండి, ఆయన కనిపెట్టు వారిగా ఉండాలి, వెతుకు వారిగా కూడా మనం ఉండాలని దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు. నింద, సిగ్గు, అవమానము కలిగింది నా సహోదరులకు అన్యుడనైతిని. నిజంగానే యేసుని మరి ఎవ్వరూ సొంత వాళ్ళు అంగీకరించలేదు. నా తల్లి కుమారులకు పరుడనైతిని. ఇది క్రీస్తు గురించి దావీదు ప్రవచనాత్మకంగా చెప్పిన మాట. అది నిజమే కదా. మరి ఎంతో చక్కటి విలువైన మాట ఎనిమిదో వచనంలో చూస్తున్నాం. నా ఇంటిని గూర్చిన ఆసక్తి భక్షిస్తుంది. ఈ మాట నాకెంత ఇష్టం అంటే పౌలు ఎంతో చక్కగా చెప్పాడు. దేవుని ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. ఈ బలవంతం చేయబట్టే అన్ని పత్రికలు రాశాడు. చెరసాల్లో ఉండి చక్కగా అందరికీ వివరించిన గొప్ప పత్రికలు ఇప్పటికీ ఎప్పటికీ అవి ఎంతో ఆదర్శంగా, ఆదరణకరంగా, ఉత్సాహకరంగా, ప్రోత్సాహకరంగా, సందేశాత్మకంగా ఉండలేదా? అయితే ఎంతమంది ప్రభు కొరకు సేవ చేస్తున్నటువంటి హిందూ కాన్వర్ట్స్ చూస్తుంటే వీళ్ళకి ఏ వాక్యం ప్రభావితం అంటే God's love is compelling me. ఇంటిని చూసిన ఆసక్తి భక్షిస్తుంది. భక్షించే అంత తపనతో వాళ్ళు సేవ చేయగలుగుతున్నారంటే ఇదే కారణం. యోహాను ఏడు మూడులో, యోహాను రెండు పదిహేడులో యెరూషలేములో అది వ్యాపార గృహంగా ఉన్నప్పుడు రైటియస్ యాంగర్తో వాళ్ళు తరిమి కొట్టిన అనుభవంతో వచ్చిన అధ్యాయాలు, నిందించి వారి నిందలు నాపై పడ్డాయి. పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు విజ్ఞాపన ప్రార్థన. యెహోవా అనుకూల సమయం నిన్ను ప్రార్థిస్తున్నాను. దేవా, నీ కృపా బాహుల్యము బట్టి ఉత్తరమేమో. మనకు ఎలా ఉత్తరం ఇవ్వాలి? ఆయన కృపా బాహుల్యం బట్టే మనకు ఉత్తరం లభిస్తుంది. శిలువ ముందు విజ్ఞాపన చేసిన అనుభవాలు, గెత్సెమనేలో చెప్పినట్టు ప్రార్థనా భారాలు ప్రవచనాత్మకంగా దీనిలో ఉన్నాయండి. ఇరవై ఒకటి నిజంగా ఎగ్జాక్ట్ మాట వాడిందండి. ఇరవై ఒకటో వచనంలో చేదును చిరాకు అంటే చిరకను నాకు త్రాగనిచ్చారు. అది క్రీస్తు గురించి స్పష్టంగా చెప్పబడింది. దావీదుకు సంబంధం లేని మాటలు ఇవి. అంటే క్రీస్తు గురించిన మాటలే మెస్సియానికి సాంగ్ లాగా ఇవి దావీదుతో ద్వారా దేవుడు పలికించిన మాటలు. ఇరవై రెండు నుంచి మనము మరి తర్వాత ఆ చివరి అధ్యాయ చివరి వరకును డెబ్బై అధ్యాయంను రేపటి దినాన మనం సంప్రదించుకుందామండి. మరి నేను సేకరించిన సాక్ష్యాల్లో పెంట చెత్త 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 నుండి పైకి లేవనెత్తి మరి భయంకరమైన ఆర్థిక ఇబ్బందితో ఆహారం లేక చెత్త ఎత్తుకుని అది అమ్ముకుని ఆ రేకులన్నీ అమ్ముకుని ఆ వచ్చిన డబ్బుతో ఇంట్లో అమ్మని పిల్లల్ని తమ్ముడిని పోషించిన నత్తివాడైనటువంటి మరి మరి లాజరస్ అన్నను ప్రభు ఎంతగా లేవనెత్తి గొప్ప ఒంగోలులో సేవకుడై అంచెలంచెలుగా శ్రమల గుండా తీసుకుని వచ్చి నిలబెట్టి గొప్ప సేవకుడిగా ఉండే ఆయన నాకు పరిచయం అయ్యి ఆయన సాక్ష్యాలు రాసుకుని ఆయన పాట పంపగా అది మీకు అందిస్తున్నానండి. దాని యూట్యూబ్లో లాజరన్న సాక్ష్యం ఉందండి. పెంటకుప్పు నుండి లేవనెత్తాడనే మాటతో రెండు భాగాలుగా ఉంది. మీరు వీలైతే చూడండి. చాలా మరి దేవుడు ఎటువంటి వారిని దేవుణ్ణి ఉపయోగించుకుంటాడో అది నేను చాలా అడ్మైర్ చేశాను. ఈ పాట మనందరికీ ఆదరణకరంగా ఉంటుందని ఆశిస్తూ పెడుతున్నాను. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.